శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. భారతీయులందరూ కూడా ప్రశాంతత గురించి తీర్థక్షేత్రాలు, దేవాలయాలు వెళుతూ ఉంటారు. కాబట్టి దేవాలయాలకి వెళ్ళినప్పుడు సాధారణంగా అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఉన్నటువంటి అర్చక స్వామి వారు అర్చన చేసిన తర్వాత తీర్థం ఇవ్వడం జరుగుతుంది. తీర్థం ప్రసాదం. చాలామంది తీర్థం తీసుకున్న తర్వాత, తీర్థం తీసుకున్నప్పుడు ఎలా తీసుకోవాలి అంటే, చేతిని గోకర్ణం రూపంలో ఇలా పెట్టి తీర్థాన్ని స్వీకరించాలి. స్వీకరించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అనాలోచితంగా ఆలోచించకుండా తీర్థం పుచ్చుకున్న తర్వాత అది శిరస్సుని రాసుకుంటూ ఉంటారు. అలా రాసుకోవడం వలన పంచామృతాలతో తీర్థం ఇస్తుంటారు, లేదా తులసి తీర్థం ఇస్తుంటారు. ఆ తీర్థాన్ని మరి శరీరము అవయవాల లోపల శిరస్సు అనేటువంటి ప్రధానమైనటువంటిది. కాబట్టి అక్కడికి ఎంగిలి చేయిని, తీర్థం తీసుకున్నటువంటి ఎంగిలి చేయిని శిరస్సుకు తాకడం తగదు, అలా చేయకూడదు. అది శాస్త్ర సమ్మతం కూడా కాదు. అనాలోచితంగా ఆలోచించకుండా వెంటనే తీర్థం తీసుకోవడం, శిరస్సుకు తాకడం, ఇలాంటి పొరపాట్లు సాధారణంగా చేస్తుంటారు. అలాంటి పొరపాటు చేయడం వలన మీకు మీరుగా నష్టపోతారు. ఎలా అంటే, మొదటగా పంచామృతాలను శిరస్సుకు తాకకూడదు. రెండవది, అత్యంత శక్తివంతమైనటువంటి బ్రహ్మరంధ్రము, మేధాశక్తి ఉత్పత్తి అయ్యేటువంటి స్థానము యొక్క శిరస్సులో ఉంటుంది. కాబట్టి శరీర అవయవాల్లో శిరస్సు ప్రధానమైనటువంటిది. కాబట్టి ఎంగిలి చేతిని తీర్థం తీసుకున్న తర్వాత ఎంగిలి చేతిని శిరస్సును తాకకూడదు అని శాస్త్రం చెప్తుంది.